ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. తూర్పు ఎద్దులా ఇవి? ఏం రేట్ అన్న ఇవి? తొంభై ఎనభై వేలు అడిగిరు ఎవరన్నా?
అడిగాను.
ఎంత అడిగిరానా?
అరవై వేలు అడిగాను.
అరవై వేల వరకు అడుగుతున్నారట. మరి మీరెంతలో ఉన్నారు ఫైనల్గా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు ఇస్తూ ఇస్తావు. ఏ ఊరు మనది? పెద్ద చింతకుంట మండల్, మరికల్ మండలం, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. మంచి మీడియం సైజులో ఉండి దిట్టంగా ఉన్నాయి. నీ పేరు ఏం పేరు? శేఖర్ రెడ్డి అంటారు రైతు పేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. మరి పని అయితే గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తాడట. నెంబర్ చెప్పండి అన్న సరే.
తొమ్మిది మూడు సున్నాలు
తొమ్మిది మూడు సున్నాలు తొమ్మిది నాలుగు సున్నా ఆరు ఆరు ఒకటి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నల్లమల తూర్పు ఎద్దులు కావాలంటే ఈ శేఖర్ రెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎన్నేళ్ళ నీతో ఉండవాటివి? సంవత్సరం నుంచి ఈయన దగ్గర ఉన్నాయంట. మరి ఇప్పుడైతే అమ్ముతున్నాడు. మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.